శ్రీమద్భగవద్గీత 1వ అధ్యాయము అర్జున విషాద యోగంలో 38వ శ్లోకము, 39వ శ్లోకము గురించి తెలుసుకుందాము. 38వ శ్లోకము. యద్యస్యేతేన పశ్యంతి లోభోపహత చేతసః కులక్షయకృతం దోషం మిత్రద్రోహే చ పాతకం. 38. యద్యస్యేతేన పశ్యంతి లోభోపహత చేతసః కులక్షయకృతం దోషం మిత్రద్రోహే చ పాతకం. 39వ శ్లోకం. కథం న జ్ఞేయమస్మాభిః పాపాదస్మాన్నివర్తితుం కులక్షయకృతం దోషం ప్రపశ్చిద్ది జనార్దనః. 39. కథం న జ్ఞేయమస్మాభిః పాపాదస్మాన్నివర్తితుం కులక్షయకృతం దోషం ప్రపశ్యద్ది జనార్దనః. కృష్ణ, ఈ దుర్యోధనుడు దుశ్శాసనుడు పరమలోభులు. వారికి రాజ్యకాంక్ష, పదవీకాంక్ష, రాజ్యసుఖాలు తప్ప మరొకటి తెలియదు. వీళ్ళ మనస్సులు భ్రష్టు పట్టాయి. వీరు బంధువులకే కాదు, తమ మిత్రులకు కూడా ద్రోహం చేస్తున్నారు. ఎక్కడెక్కడి రాజులను పిలిపించి ఈ యుద్ధంలో చచ్చేటట్లు చేస్తున్నారు. ఈ పాపాత్ములకు తాము చేస్తున్నది తప్పు, ద్రోహము, పాపము అని తెలియదు. ఈ యుద్ధం జరిగితే కలిగే వినాశాన్ని వీళ్ళు చూడలేరు. ఈ అహంకార మమకారాలే బంధహేతువులు. అవి ఉన్నంత వరకు మోక్ష మార్గం మనకు కనిపించదు. నేను వేరు, ఈ దేహము వేరు అనుకుంటేనే ఆత్మ సాక్షాత్కారం అవుతుంది. నేనే ఈ దేహము, వీళ్ళంతా నా వాళ్ళు, నా బంధువులు అనుకున్నంతకాలం ఆత్మ మనకు కనపడదు. ప్రస్తుతం ఈ అహంకార మమకారములతో కొట్టుమిట్టాడుతున్నాడు అర్జునుడు అన్న విషయం గమనించాడు కృష్ణుడు. అర్జునుడు క్షత్రియుడు, న్యాయము ధర్మము పాటించవలసిన వాడు. తప్పు చేసిన వారిని దండించటం క్షత్రియ ధర్మం. ఆ ధర్మ నిర్వహణలో తన మన అనే బంధాలకు తావు లేదు. కానీ ఇక్కడ అర్జునుడు ఒక పక్క కౌరవులు ఆతతాయిలు, వారు మరణదండనకు అర్హమైన తప్పులు నేరాలు చేశారు, వారు క్షమార్హులు కాదు అని అంగీకరిస్తూనే మరొక పక్క వాళ్ళు నా వాళ్ళు కాబట్టి వాళ్ళను చంపడం అధర్మం అంటున్నాడు. అంటే ధర్మ నిర్వహణలో తన వాళ్ళు పరాయి వాళ్ళు అనే భేదం పాటిస్తున్నాడు. ఇది క్షత్రియ లక్షణము, న్యాయాధికారి లక్షణము కాదు, అధర్మ లక్షణం. పైగా నా వాళ్లను చంపుకున్నందుకు నాకేం సుఖం లభిస్తుంది అని అంటున్నాడు అర్జునుడు. అంటే అర్జునుడికి ధర్మ నిర్వహణ కన్నా తన సుఖమే ముఖ్యము అనిపించింది. ముద్దాయిలను విచారించి వారు నేరం చేశారు అని రుజువు అయితే వారిని శిక్షించటం న్యాయాధికారి ధర్మం. కానీ అదే న్యాయాధికారి తనకి సుఖము బాధ కలుగుతుంది అని కొంత ధనము లంచంగా తీసుకొని శిక్ష పడవలసిన ముద్దాయిని శిక్షించకుండా వదిలేస్తే ఎలా ఉంటుందో ఇది అలాగే. జై శ్రీమన్నారాయణ అండి. సర్వేజన సుఖినో భవంతు. మరొక శ్లోకంతో మళ్ళీ కలుద్దామండి.